ఓం శ్రీ మాతృ నమ అందరికీ నమస్కారం అండి ఈ నెల జూన్ పద్నాలుగవ తేదీన శనివారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది జ్యేష్ట మాసంలో అందులోను శనివారంతో కలిసి వచ్చిన చతుర్థి చాలా శక్తివంతమైనది ఈ రోజున వినాయకుడిని పూజిస్తే ఎన్నో సమస్యలున్నా సరే వెంటనే తొలగిపోతాయి సంకటహర చతుర్థి అంటే మన కష్టాలన్నీ వెంటనే తొలగిపోయే రోజు ఈ రోజున గణపతిని ఎలా పూజించాలి ఎలాంటి విధి విధానాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి జూన్ పద్నాలుగవ తేదీన శనివారం నాడు ఇంట్లో వినాయకుడిని పూజిస్తే ఇక మీ కుటుంబానికి పట్టిందల బంగారమే మీ ఇంటికి పుష్కలంగా డబ్బు చేరుతుంది నరక బాధల నుండి విముక్తి లభించి కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి జూన్ పద్నాలుగవ తేదీన సంకటహర చతుర్థి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో గణపతి వ్రతాన్ని ప్రారంభించాలి ఈ శక్తివంతమైన వ్రతాన్ని ప్రారంభించే ముందు ముందుగా పూజ ముగ్గు వేసుకోవాలి అలాగే కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి ఎరుపు రంగు పుష్పాలతో వినాయకుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది కాబట్టి ఎరుపు రంగు పూలతో గణపతిని అలంకరించి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి దీపం ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించాలి దీపం వెలిగించగానే ముందుగా దీపానికి నమస్కారం చేసుకొని దీపం దగ్గర ఒక పుష్పం సమర్పించాలి పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత గణపతి పటం ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి అందులో మూడు గుప్పెళ్ళ బియ్యం రెండు వక్కలు రెండు రెండు ఎండు ఖర్జురాలు అలాగే పదకొండు రూపాయలు బిల్లులను వేసి ఆ ఎరుపు రంగు వస్త్రంలో గణపతికి ముడుపు కట్టాలి వినాయకునికి ముడుపు కట్టేటప్పుడు మీ మనసులోని కోరికలన్నీ గణపతికి చెప్పుకుంటూ మూడు ముడులు వేస్తూ స్వామివారికి ముడుపు కట్టాలి ఈ ముడుపును పూజ గదిలో పెట్టి ముడుపుకు నమస్కారం చేసుకొని ఓం గన్ గణపతి నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి ఇక పూజలో గణపతికి నైవేద్యంగా అరటి నివేదించవచ్చు లేదా ఒక చిల్లం బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది చివరిగా వినాయకుడికి హారతిని ఇచ్చి ముడుపుకు కూడా హారతిని ఇచ్చి వినాయకుడికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షంతలను వేసుకొని మీ పూజను ముగించుకోవాలి ఈ విధంగా ఉదయం పూజ చేసి మరలా సాయంత్రం కూడా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి ఉదయం కట్టిన ముడుపుకు నమస్కారం చేసి ఆ ముడుపును ఇప్పి తీసి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి వినాయకుడికి నైవేద్యం సమర్పించాలి ఆ ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న కుటుంబం అంతా స్వీకరించాలి వినాయకునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇరవై ఒక గరిక ఆకులను తెచ్చి మీ పూజ గదిలో ఉన్న గణపతికి సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకోండి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి అదేవిధంగా మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోయి మీ భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున ఇరవై ఒక యాలకులను తీసుకొని ఆ యాలకులను దారానికి గుచ్చి ఒక యాలకుల మాలగా తయారు చేసి గణపతి పటానికి వేయండి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీ బీరువాలో కానీ మీ పరసులో కానీ పెట్టుకోండి ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది మీ భర్తకు కూడా అదృష్టం కలిసి వస్తుంది ఈ సంకటహర చతుర్థి రోజున ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించిన వారికి గణపతి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది ఈ రోజున ఇంట్లో పూజ చేయలేని వారు కనీసం మీ పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఓం గమ్ గణపతియే నమ అనే మంత్రాన్ని చదువుకోండి ఈ గణపతి వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి ఈ రోజున ఉపవాసం ఉన్నవారికి సకల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది ఉపవాసం ఉండేవారు రాత్రి చంద్రుని చూసి మీ ఉపవాసాన్ని విరమించాలి అయితే ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లికి దూరంగా ఉండండి అలాగే మధ్యాహ్న సమయంలో అసలు నిద్రపోకూడదు ఈ సంకటహర చతుర్థి రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి పదకొండు ప్రదక్షిణాలు చేయండి మీ కోరికలు తప్పక సిద్ధిస్తాయి ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడేవారు గణపతి ఆలయంలో నెయ్యి దీపం వెలిగించండి అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే గణపతి ఆలయంలో గరిక మాలను సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా వినాయకుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది అదేవిధంగా భార్య భర్తల మధ్య కలహాలు కుటుంబ సమస్యలతో బాధపడేవారు గణపతి ఆలయంలో వినాయకుడికి అరటి పండ్లను సమర్పించండి కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి ఇక మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున ఒక నిమ్మకాయను ఎర్రటి వస్త్రంలో కట్టి మింటి గుమ్మ ముందు కట్టండి ధనపరంగా ఇంటికి బాగా కలిసి వస్తుంది ఇక వివాహమైన ఆడవారు ఈ రోజున తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ స్త్రీకి దీర్ఘ సుమంగలి ప్రాప్తి వర్దిల్లుతుంది ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు శని దోషాలతో బాధపడేవారు జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు కాబట్టి ఈ రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది జిల్లడు మొక్కను వినాయకుని మొక్కగా భావిస్తారు కాబట్టి ఈ సంకటహర చతుర్థి నాడు పెళ్లి కాని వ్యక్తులు అలాగే వివాహం ప్రయత్నాలు చేసేవారు జిల్లాడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహ గడియలు ఏర్పడి మంచి సంబంధం కుదురుతుంది ఇక ఉద్యో ఇక ఉద్యోగం కోసం ఎదురు చూసే వ్యక్తులు గోమాతకు ఆహారాన్ని తినిపించండి సత్వరమే ఉద్యోగం ప్రాప్తిస్తుంది అలాగే పీతలకు దానం చేస్తే కోటి రేట్ల పుణ్య ఫలితాను పొందవచ్చు ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించి గణపతి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి సో ఇదంటే వాటి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు సో ఇదంటే వాటి వీడియో రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను అంతవరకు సెలవు నమస్కారము సర్వే జన సుఖిన భవంతు ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్